పాకిస్తాన్ను సరిగ్గా అర్థం చేసుకుంటే ఆ దేశం అంతటి దుర్మార్గమైన దేశం మరొకటి ఉండదు అని ఇట్టే అర్థమైపోతుంది. కానీ అమెరికా పదే పదే ఆ దేశాన్ని నమ్మి ఫూల్ అయిందే తప్ప ఇంకోటి లేదు అని మరోసారి స్పష్టమైంది. పాకిస్తాన్ అణు పితామహుడిగా పేరున్న aq khan ఇరాన్కు అణ్వస్త్ర టెక్నాలజీని డబ్బులకు అమ్ముకున్నాడు అని అమెరికా సిఐఏ మాజీ అధికారి ఒకరు సంచలన ఆరోపణలు చేశారు. ప్రస్తుతం మనందరం చూస్తూనే ఉన్నాం, ఇరాన్లో అణు కార్యక్రమాన్ని అడ్డుకోవడానికి అమెరికా కొద్ది నెలల క్రితం బీ టూ బాంబర్లను ఉపయోగించి దానిపై ఎయిర్ స్ట్రైక్స్ చేసింది. సో ఈ ఇరాన్కు ఇంత పెద్ద ఎత్తున అణు కార్యక్రమాలు చేయడానికి కూడా పాకిస్తానే కారణమని తాజాగా బయటపడింది. అంటే అమెరికా పదే పదే పాకిస్తాన్ను నమ్మడం వల్ల, ఆ దేశానికి సపోర్ట్ చేయడం వల్ల మాత్రమే ప్రస్తుతం ఇరాన్ కూడా ఇంత పెద్ద ఎత్తున అణు కార్యక్రమాలు చేపడుతోంది అని స్పష్టమవుతోంది. ఇదే కాదు, గతంలో తాలిబాన్ అగ్రనేత అయిన ఒసామా బిన్ లాడెన్ను సైతం పాకిస్తాన్ పదేళ్లుగా అమెరికా కళ్ళు గప్పి మరీ కాపాడింది. సో ఇప్పటికైనా ఆ దేశం బుద్ధి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. పాకిస్తాన్ను ఒంటరి చేసే తప్ప అమెరికాకు మర్యాద మిగలదు అని దీని ద్వారా అర్థమవుతుంది.